क्या बोल के वो raja singh को हराने का ही मांगा
मैं बोल तो डायलॉग। हाँ।
क्या है?
గోషామహల్లో raja singh వ్యతిరేకంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు బీఆర్ఎస్ నాయకుడు గడ్డం srinivas yadav. వెయ్యి కోట్లు సవాల్కు ప్రతి సవాల్ విసిరారు. సవాల్ ప్రతి సవాల్లో కోటి, అబిడ్స్, ఎంజే మార్కెట్, సిబిఎస్, జామేరత్ బజార్ ప్రధాన చౌరస్తాలలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. వెయ్యి వెయ్యి పొర్లు దండాలు పెట్టి వెయ్యి కోట్లు పంచిన raja singh ఓట్లు వెయ్యరని ఫ్లెక్సీలో రాశారు. తొమ్మిదేళ్లలో గోషామహల్ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల్లో గోషామహల్లో ప్రజలు raja singh ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని ధీమాను వ్యక్తం చేశారు. గోషామహల్లో raja singh వ్యతిరేకంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు బీఆర్ఎస్ నాయకుడు గడ్డం శ్రీనివాస్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, raja singh కి వ్యతిరేకంగానైతే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు బీఆర్ఎస్ నాయకుడు గడ్డం srinivas yadav. అయితే వంద కోట్లకి ఆ సవాల్ కి ప్రతి సవాల్ విసిరారు. ఈసారి వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఆయనని ఇంటికి పంపిస్తామని చెప్పి కూడా ధీమాను వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, గోషామహల్ ఎమ్మెల్యే raja singh కు వ్యతిరేకంగా ఇప్పటికే గోషామహల్ ఏరియా మొత్తము కూడా ఫ్లెక్సీల కలకలం రేగుతోంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నాయకుడు గడ్డం శ్రీనివాస్ ఆ గోషామహల్ ఎమ్మెల్యే raja singh మీద సవాల్ విసిరారు. వెయ్యి కోట్ల సవాల్ కు ప్రతి సవాల్ విసిరారు. గోషామహల్ లోని కోటి, అబిడ్స్, ఎంజే మార్కెట్, సిబిఎస్, జుమేరాత్ బజార్ ప్రధాన చౌరస్తాలలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు బీఆర్ఎస్ నాయకులు. raja singh వెయ్యి పొర్లు దండాలు పెట్టినా వెయ్యి కోట్లు పంచినా గానీ ఈసారి గోషామహల్ ఏరియా ఏదైతే ఉందో ఆ గోషామహల్ ఏరియాలో ఈసారి తను గెలవడం అనేది అసత్యం అనే ప్రచారం చేస్తున్నారు. raja singh తొమ్మిదేళ్లలో గోషామహల్ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదనేసి కేవలం హిందుత్వ ఆ మతం పేరుతోనే ఇవి రెండు అడ్డు పెట్టుకునే రాజకీయాలు చేస్తున్నారని, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారని, వాటిని సోషల్ మీడియాలో కూడా పెట్టి వైరల్ చేస్తున్నారనే కోణంలోనే గడ్డం ఆ ఎవరైతే ఇతను గడ్డం శ్రీనివాస్ ఉన్నారో గడ్డం srinivas yadav పేర్కొనడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో గోషామహల్ ప్రజలు raja singh ని ఇంటికి పంపడానికి పంపడానికి సిద్ధంగా ఉన్నట్టు, ప్రజల సమస్యల కోసం mla raja singh ఎప్పుడూ కూడా పాటు పడలేదు, కేవలం హిందుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఆ ఈ ప్రచారం మొత్తము బీజేపీ తరఫున ప్రచారం మొత్తం కూడా చేస్తున్నారు. గోషామహల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీయే అధికారంలోకి వస్తుందన్న కోణంలోనే అతను ప్రతి సవాలు విసిరారు. Yamini.
Right, thank you Usha.